Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రియల్ ఎస్టేట్ మోసాలు అలాగే కబ్జాకి సంబంధించినటువంటి విషయాలు ఇటీవల ఎన్నో కాలం ఎన్నో వెలుగు చూస్తూ వస్తున్నాయి. అలాంటిదే ఇంకొకటి కూడా వెలుగులోకి వచ్చింది. అది కూడా అత్యంత ఖరీదైనటువంటి భూముల్లో. మొయినాబాద్ రంగారెడ్డి జిల్లా సుమారు దాదాపు ఎనిమిది వందల కోట్ల విలువైన తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు ఎకరాల ప్రభుత్వ భూమికి సంబంధించి ప్రభుత్వ భూమికి సంబంధించి ఒక భారీ కుంభకోణం అనేది వెలుగులోకి వచ్చింది. రాష్ట్ర నిర్వహణలో ఆధునిక పశువుల ఆశ్రయం అంటే గోశాలల నిర్వహణకి సంబంధించి నిర్మాణం కోసం భూమిని అధికారికంగా దాన్ని కేటాయించినప్పటికీ మోసగాళ్ళు ఎవరైతే ఉన్నారో, కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో ఫోర్జరీ సంతకాలతోటి వీటన్నిటితోటి కూడా హైదరాబాద్కి చెందిన కొనుగోలుదారుల్ని తప్పుగా యాజమాన్యం వాళ్ళకి చెప్పుకొని భూమి హక్కులను బదిలీ చేస్తామంటూ కూడా ఈ కుంభకోణానికి తెర లేపారు అనేది తెలుస్తున్నటువంటి అంశం. దాదాపుగా ఎనిమిది వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి మొయినాబాద్ రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ఈ భూమి. సో దీనికి సంబంధించి ఆధునిక గోశాల, మోడర్న్ స్టేట్ రన్ అంటే ప్రభుత్వమే రన్ చేసేటువంటి ఆధునిక గోశాల తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు ఎకరాల్లో వచ్చారు. చక్కగా దీన్ని చూసుకొని వేరే వాళ్ళకి ఇది ప్రభుత్వ భూమి అయినప్పటికీ కూడా ఫోర్జరీ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా అరేంజ్ చేసి క్లియర్ కట్గా అమ్మేద్దామని ప్రయత్నాలు చేశారు. వెలుగులోకి వచ్చింది. ఫోర్జరీ పోలీ ఫోర్జరీ కేసు అయితే రిజిస్టర్ చేశారు మొయినాబాద్ పోలీసులు. ఖచ్చితంగా దీని మీద స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటాము అని చెప్పి చెప్తున్నారు. స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటామని చెప్తున్నారు, బాగానే ఉంది. కానీ ఇలాంటి వెలుగులోకి వచ్చినప్పుడల్లా దీని వెనకాల ఎవరున్నారు అనేటువంటి ఒక ఆరోపణ అయితే బలంగా వస్తుంది. సో ఎందుకు ఇదంతా చేశారు? దాదాపుగా ఇక్కడ సర్వే నెంబర్ నూట ఎనభై ఎన్కేపల్లి విలేజ్ మొయినాబాద్ మున్సిపాలిటీలో ఈ ల్యాండ్ అంతా కూడా ఉంది. హైదరాబాద్ చేవెళ్ళ హైవేకి పక్కనే దాదాపుగా, అలాగే ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ రిజర్వాయర్లకి నియర్ బై కూడా ఈ ల్యాండ్ అనేది అక్కడ ఉండడం జరిగింది. అందులో ప్రభుత్వం చేస్తున్నటువంటిది, ప్రభుత్వమే రన్ చేసేటువంటి మోడర్న్ క్యాటిల్ హౌస్ అంటే గోశాల నిర్మించడానికి ఆల్రెడీ అధికారికంగా ఉత్తర్వులు ఇవ్వడం ఇదంతా అయితే దాన్ని కూడా ప్రభుత్వం ఆల్రెడీ ఇచ్చేసింది ఉత్తర్వులను తెలిసినప్పటికీ కూడా, అంటే ఇక్కడ ప్రభుత్వానికి సవాలు విసురుతున్నారు, మేము ఫోర్జరీ డాక్యుమెంట్లు మేము క్రియేట్ చేయగలం, మీ ప్రభుత్వ భూములే కొట్టేస్తామని. హైడ్రా మరి ఎందుకున్నట్లు? స్కామ్ ఇలా వెలుగులోకి వచ్చింది కాబట్టి తెలిసింది, లేదు అంటే వెళ్ళిపోయేదేగా. హైడ్రాకి తెలియదా? అయితే అప్పుడు స్టేట్ పరిధి మొత్తాన్ని పెంచాలి కదా హైడ్రాకి ప్రభుత్వం అనేది. ప్రభుత్వంలో ఇలాంటివి జరుగుతున్నాయి అంటే ఇక ప్రజలకు ఏం చెప్తారు? బ్రోకర్స్ క్రియేట్ చేశారు, ఫేక్ డాక్యుమెంట్స్ని క్రియేట్ చేశారు, అలాగే ఇన్వెస్టర్లకు అమ్మేశారు. నలభై ఆరు మంది లోకల్ ఫార్మర్ల పేరు మీద ఈ మొత్తం అంతా కూడా సర్టిఫికెట్లు రిజిస్టర్ చేయించి, ఫోర్జరీ సర్టిఫికెట్లు మొత్తం అన్ని కూడా డూప్లికేట్ సర్టిఫికెట్లు చేసి నలభై ఆరు మంది లోకల్ ఫార్మర్స్ మీద పేరు మీద ఇది వాళ్ళకి సంబంధించిందే, యాజమాన్య హక్కులన్నీ కూడా మీకు బదిలీ అయిపోతాయంటూ అమ్మేయడం జరిగింది. సో ఈ ఫ్యాబ్రికేట్ చేసినటువంటి డీటెయిల్స్, సబ్ డీటెయిల్స్ మొత్తం అన్నీ కూడా వెళ్ళే, అలాగే బ్యాక్డోర్ ఛానల్స్, అవినీతి ద్వారాలు. మామూలుగా అయితే వెనక నుంచి బెంచ్ కింద చేపెట్టామంటారు సార్, ఇది దీని కొత్త పేరు బ్యాక్డోర్.
ఇది కార్పొరేట్ వరల్డ్లో ఎక్కువ వాడుతూ ఉంటారు, బ్యాక్డోర్ పాలిటిక్స్ అని చెప్పి. ఎవరికైనా ఒక ప్రమోషన్ కావాలి, లేదంటే ఎక్స్పీరియన్స్ లేనటువంటి వ్యక్తికి ఒక ఉద్యోగం కావాలి, ఇది అంటే లోపల ఉన్నటువంటి ఒక ఎంప్లాయ్ ఎవరో ఒకళ్ళు కక్కుర్తిపడి ఓకే నిన్ను ఏదోలాగా నేను లోపలికి నేను తీసుకొస్తాను, ఎంత ఇస్తావు, దానికి తగ్గట్టు భారీ ప్యాకేజ్ కూడా ఉంటుంది. ఏమీ రానటువంటి ఒక సన్నాసం లోపలికి తీసుకోవడానికి వాళ్ళకి తెలిసిన వాడు ఎవడో ఒకడు ఉంటాడు, వాడు పది లక్షలు ఛార్జ్ చేస్తాడు, వీడు పది లక్షలు ఇస్తాడు, వాడికి పద్నాలుగు లక్షల ప్యాకేజ్ వస్తుంది సంవత్సరానికి. ఇవి బ్యాక్డోర్ పాలిటిక్స్ అంటారు అక్కడ. సో ఇది ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి బ్యాక్డోర్ అంటే నథింగ్ బట్ వెనకాల మనం మాట్లాడుకుందాం, సెటిల్ చేసుకుందాం, ఎంతో అంత తీసుకుందాం, దీన్ని ఇలా చేసేయాలని. చివరాఖరికి పట్టుబడ్డారు. పట్టుబడినటువంటి దాంట్లో ఈ ఇది ఎనిమిది వందల కోట్లు. మొన్న కూడా చూసాం మనం వినాయక్ నగర్ హౌసింగ్ సొసైటీకి సంబంధించి ఏ విధంగా జరుగుతోంది, కబ్జాదారులు టీఎన్జిఓల పేరుని యూజ్ చేసుకుంటున్నారు అంటున్నారు. నిజంగా వాళ్ళు కాదో తెలియదు. అది దాదాపుగా అదొక తొమ్మిది వందల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఐదు వందల నలభై నాలుగు ప్లాట్లకు సంబంధించినటువంటిది. ఎప్పుడో పంతొమ్మిది వందల అరవైలో వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం కొనుక్కున్నటువంటి ల్యాండ్స్ నలభై ఆరు ఎకరాల పైన, సర్వే నెంబర్ ముప్పై ఆరు, ఇది గోపనపల్లిలో మనం ఆల్రెడీ మనం మాట్లాడుకున్నది. దానికంటే ముందు కూడా మనం చెప్పుకున్నాం ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించి రియల్ వ్యాపారాలు. ఇలా ప్రతిరోజు కూడా భూమికి సంబంధించి ఇలా జరుగుతూ ఉంటే ప్రభుత్వ సంస్థలన్నీ ఏం చేస్తున్నాయి? ఇక్కడ మళ్ళీ నష్టపోయేది సామాన్యులే నష్టపోతున్నారు. ఇది మళ్ళీ ప్రభుత్వ భూమి, ప్రభుత్వానికి సంబంధించి ఆల్రెడీ అలకేట్ చేసినటువంటి భూమి దేనికి ఇచ్చారు? గోశాల నిర్వహణ కోసం అని చెప్పి అక్కడ నిర్మాణం చేయాలని అలకేట్ చేసినటువంటిది. దీన్నే ఇలా అమ్మేశారు అంటే ఇక దేనికి రక్షణ ఉంది? మీరు ఎన్ని ధరణి పోర్టల్ కానివ్వండి, లేదంటే ఇంకో పోర్టల్ కానివ్వండి, ఇంకోటి కావండి, ఇంకోటి సర్వే చేయండి, ఏదన్నా ఇన్ని చేస్తున్నప్పటికీ ఇంకా వీళ్ళు ఇలా రెచ్చిపోతున్నారు అంటే లోపం ఎక్కడుంది అనేది ప్రభుత్వం ఒక్కసారి సంస్థాగతంగా ఆలోచించుకోవాలి. ఆలోచించుకుని దానికి తగ్గట్టుగా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. కఠిన చట్టాలు కూడా దీని మీద రూపొందించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉన్నాయి. లేదంటే రేపొద్దున ముఖ్యమంత్రి సంతకాన్ని నేనే ఫోర్జరీ చేసేసి నేనే ముఖ్యమంత్రి అని రాయించేసుకుంటే అవసరం అయితే ఏదైనా పాసిబులే. దాంతో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే టూల్స్ చాలా బాగా ఉపయోగపడుతున్నాయి మనకి. లేని వాళ్ళని సృష్టించేస్తున్నాం మనం, వాళ్ళతో బూతులు మాట్లాడిస్తున్నాం, మహిళలు కానివ్వండి ఇంకోళ్ళు కానివ్వండి. అంత అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళిపోయినప్పుడు ఏది వాస్తవం ఏది అబద్ధం అని తెలుసుకునే లోపు ఉన్నదంతా ఎగిరిపోతుంది. మరి ఎక్కడ ఇటువంటి వాటికి ప్రివెన్షన్ అనేది ఏంటి? ఎక్కడ కట్టడి, ఎక్కడ వీటికి కఠిన చర్యలు ఎక్కడ? బయట పడితే మాత్రమే తెలుస్తున్నాయి, బయట పడనివి ఎన్నున్నాయో, ఇందులో ఎవరెవరి చేతుల్లో చిక్కుకుపోయి ఉన్నాయో తెలియనటువంటి పరిస్థితి. సో మొయినాబాద్కి సంబంధించి ఇది ఉన్నటువంటిది. అలాగే తహసీల్దార్ దీనికి సంబంధించి కన్ఫర్మ్ చేస్తున్నారు ఏంటంటే ఫోర్జరీ కేసు రిజిస్టర్ చేశాము, దీనికి సంబంధించి ఖచ్చితంగా తీసుకుంటాం, మొత్తం చర్యలన్నీ కూడా తీసుకుంటామని చెప్పి మొయినాబాద్ పోలీసులకి రిజిస్టర్ చేశాము. లింగారెడ్డి అనేటువంటి వ్యక్తి ఓ బిజినెస్ మ్యాన్ హైదరాబాద్ నుంచి మొత్తం ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలు తీసుకోవడం జరిగింది రమేష్ అనేటువంటి వ్యక్తి అని చెప్పి కూడా చెప్తున్నారు. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా వీళ్ళకి యాక్సెస్ దొరుకుతోంది, ప్రభుత్వానికి సంబంధించి డాక్యుమెంటేషన్ కానీ మిగతా కానీ యాక్సెస్ ఎలా ఎక్కడ దొరుకుతోంది, వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో తస్మాత్ జాగ్రత్త. ప్రతి ల్యాండ్ కొనేటప్పుడు దాని టైటిల్, పుట్టు పూర్వోత్తరాలు ప్రతి ఒక్కటి కూడా చూసుకోవాలి. ప్రభుత్వ స్థలాలు ముఖ్యంగా ప్రభుత్వమే చెప్తుంది, నోటిఫికేషన్ అనేది ప్రభుత్వమే ఇస్తుంది. ఒకవేళ ల్యాండ్ని ఎక్కడైనా ఆక్షన్ పెడుతున్నాం ఇచ్చేస్తున్నామని, అంతే తప్ప ప్రైవేట్ వ్యక్తులు ఎవరు కూడా ప్రై ప్రభుత్వ భూముల యాజమాన్యాన్ని వాళ్ళు బదలాయించలేరు అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎడ్యుకేట్ అవ్వాలి దేనికి సంబంధించి. అలాగే మీ దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నాయా మీవి, రేపొద్దున ఎవడో ఒకడు ఇది నాది అంటాడు. దయచేసి ఒరిజినల్ డాక్యుమెంట్స్ కనుక మీ దగ్గర ఉంటే దయచేసి వాటిని బయటికి మాత్రం తీసుకురావద్దు. వాటిని కలర్ జిరాక్స్లు లేదు జిరాక్స్లు ఈ రెండింటిని మాత్రమే క్యారీ చేయండి. అల్టిమేట్గా రిజిస్ట్రార్ ఆఫీస్లో పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్ మీరు కొనుగోలు లేదా అమ్మకం ఏ ట్రాన్సాక్షన్ చేస్తున్నప్పటికీ ప్రభుత్వానికే ఇస్తున్నప్పటికీ అన్నీ సక్రమంగా ఉన్నాయా లేదా అని ఒకటికి లక్ష సార్లు వెరిఫికేషన్ చేసుకుని సంతృప్తి పడిన తర్వాతే ఒరిజినల్ డాక్యుమెంట్స్ చేయండి. లేదంటే వన్స్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ మీ దగ్గర నుంచి బయటికి వచ్చాయా దాని మీద మీరు ఆశలు వదులుకోవచ్చు. ఇంకా చట్టపరంగా ఆ భూమి మీకు చెందిందే ఉండొచ్చు, కానీ పేపర్లు మీ దగ్గర లేవు అంటే మాత్రం మీరు ఆశలు వదులుకోవచ్చు. సో జాగ్రత్తగా ఉండండి, అంతే తప్ప ఇది భయపెట్టడానికి ఇంకోటి కాదు. ప్రభుత్వం అలసత్వాన్ని కావచ్చు, లేదంటే వ్యవస్థల పనితీరు కావచ్చు, ప్రజల అమాయకత్వం కావచ్చు, లేదు అతి తెలివి కావచ్చు, వీటన్నిటి మీద హెచ్చరిక చేసేటువంటి ఒక ప్రయత్నం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.